మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.
జయప్రదం చేయండి సమగ్ర అభివృద్ధి సదస్సును.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి సమగ్ర అభివృద్ధి సదస్సును.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి 9వ తారీఖు జరుగుతున్న జిల్లా సమగ్ర అభివృద్ధి సదస్సును.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి 9వ తేదీ జరుగుతున్న జిల్లా సమగ్ర అభివృద్ధి సదస్సును.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి జిల్లా సమగ్ర అభివృద్ధి సదస్సును.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి జిల్లా సమగ్ర అభివృద్ధి సదస్సును.
జయప్రదం చేయండి.
రండి సదస్సుకు.
తరలి రావాలి.
తరలి రావాలి జిల్లా సదస్సుకు.
తరలి రావాలి.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM nephrologist. Doctor Teegala Ramesh, MS MCH neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.